అభివృద్ధి పేరిట గోదావరిఖనిలో సామాజిక విధ్వంసం జరుగుతుందని కార్మిక సంఘాల నాయకులు తుమ్మల రాజారెడ్డి, తోట వేణు ఆరోపించారు. రోడ్డు విస్తరణ నేపథ్యంలో క్వార్టర్లు కోల్పోతున్న డెబ్బై రెండు కార్మిక కుటుంబాలతో కలిసి బుధవారం ఉదయం హెచ్ఎంఎస్, సిఐటియు, బిఎంఎస్, ఐఎఫ్టియు నాయకులు స్థానిక ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, అది న్యాయబద్ధంగా జరగాలన్నదే తమ ఆకాంక్ష అని తెలిపారు. రోడ్డుకు ఇరువైపులా చేపట్టాల్సిన విస్తరణ పనులను ఒకే వైపు చేపడుతుండడం, కేవలం కార్మిక క్వార్టర్లను మాత్రమే కూల్చివేయాలని నిర్ణయించి మరోవైపు ఉన్న కట్టడాలకు మినహాయింపు కల్పిస్తుండడం ఆక్షేపణీయమని పేర్కొన్నారు. సింగరేణి క్వార్టర్లు కూల్చాలంటే ఒక్క ఆర్జీవన్ జీఎం నోటీసులు పంపితే కుదరదని, సంస్థలో యాభై ఒక్క శాతం రాష్ట్ర వాటా ఉంటే నలభై తొమ్మిది శాతం కేంద్రం వాటా ఉందన్న విషయాన్ని మరువరాదని గుర్తు చేశారు. హైదరాబాద్ లాంటి మహానగరంలోనే వంద ఫీట్ల రోడ్డు ఉంటే గోదావరిఖనిలో నూట యాభై ఫీట్ల మేర రోడ్ల విస్తరణకు నిర్ణయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. సంబంధిత కార్మికులతో, కార్మిక సంఘాల నాయకులతో చర్చించకుండా క్వార్టర్ల కూల్చివేతకు సింగరేణి యాజమాన్యం ఎలా నోటీసులు జారీ చేస్తుందని నిలదీశారు. నగరం అభివృద్ధి చేయాలనుకుంటే ముందుగా ఇరుకుగా ఉన్న లక్ష్మీనగర్ రోడ్లను వెడల్పు చేయాలని, తర్వాతనే సింగరేణి కార్మికుల క్వార్టర్లను ముట్టుకోవాలని సూచించారు. అభివృద్ధి పేరిట విచ్చలవిడిగా క్వార్టర్లను కూల్చి పోచమ్మ మైదానం మాదిరిగా మరో కబ్జా పర్వానికి తెరతీస్తే సహించేది లేదని హెచ్చరించారు.
గోదావరిఖని సింగరేణి కార్మిక నివాసం ఉంటున్న డెబ్బై రెండు కోట్లు కూలగొడుతున్నామని ఇప్పటికే యాజమాన్యం నోటీసులు ఇచ్చి జబర్దస్తిగా నివాస యోగ్యం కాని క్వార్టర్లని తిలక్ నగర్పై ఉండమని నోటీసు ఇవ్వడానికి తీవ్రంగా సిఐటి ఖండిస్తాను. ముప్పై నలభై సంవత్సరాల వెళ్ళి వాళ్ళు పక్కన షెడ్లు వేసుకొని వాటర్లో రిపేర్ లక్షల రూపాయలు పెట్టి రిపేర్లు చేసుకొని ఇంకా మాకు ఈ స్థిరస్థాయిగా ఈ క్వార్టరు నా పిల్లలకు కూడా ఉద్యోగం వస్తే వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారని చెప్పుకొని ఉంచుకొని ఉన్నారు వాళ్ళు. ఇవాళ వాళ్ళకి చెప్పకుండా, కనీసం వాళ్ళతో సమావేశం నిర్వహించకుండా యాజమాన్యం ఎవరు చెప్పినా సరే ముందు కార్మికులు నీ వాళ్ళు, కంపెనీ వాళ్ళు, కంపెనీలో ఉన్న కార్మికుల్ని డెబ్బై రెండు మందిని పిలుచుకొని గోదావరిఖని రోడ్లు విస్తరణలో భాగంగా మీకు తీసేయాల్సి వస్తుంది, ఖచ్చితంగా మనం దీనికి సహకరించాలని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసుకొని, వాళ్ళు వినకపోతే అక్కడ సింగరేణిలో ఉన్న యూనియన్లు పిలుచుకొని మాట్లాడి తీస్తే ఇది ఒక డెమోక్రసీ ఉంటుంది అనేది మా నిర్ణయం. కానీ అట్లా జరగలే. జబర్దస్తిగా పీకేసి కూల్చేస్తాం, చంపేస్తాం అన్న విధంగా జరుగుతుంది. ఇది చట్టవిరుద్ధం. సింగరేణి యాజమాన్యం అడుగుతున్నా నేను, సింగరేణి కార్మికులు ఆ కాటర్లో ఉన్నందుకు ఏమైనా పుక్కడికి ఉంచుతున్నారా మీరు? నెలకి పదిహేను వేలు కార్మికుల జీతం నుంచి రికవర్ అవుతున్నాయి. ఇప్పటికే ఇరవై ఐదు నుంచి ముప్పై నలభై యాభై లక్షల వరకు వాళ్ళకు ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో నెలకు ఏడు వందలు కట్టిండ్రు, నెలకు తొమ్మిది శాతం హెచ్ఆర్ఏ వాళ్ళు రికవరీ చేసుకుంటున్నారు. ఇప్పటికే ఆ క్వార్టర్ మీద యాభై లక్షలు ముప్పై లక్షలు చెల్లించారు కంపెనీకి, యాజమా గవర్నమెంట్కి, సెంట్రల్ గవర్నమెంట్కి. మరి పుక్కడికే ఇచ్చినట్టు ఇవి యాభై సంవత్సరాలని యాభై సంవత్సరాలు నిన్న క్వార్టర్లు అయితే సింగరేణిలో యాభై వేల క్వార్టర్లలో నలభై వేల క్వార్టర్లు కూల్చేటి, నలభై వేల క్వార్టర్లు నివాస యోగ్యానికి కావు. ఏ ఎందుకు కొత్తగా కట్టించిత్తలేరు మరి? అప్పుడు అది ఆర్థిక భారం పడుతుంది. కానీ ఎవరికో దానం చేసడానికి మాత్రం ఈ యాభై సంవత్సరాల క్వార్టర్ని గుర్తుకొచ్చినాయా మీకు? కనీసం పోనీ వాళ్ళని ఖాళీ చేయాల్సి వచ్చింది కంపల్సరీ. గోదావరి ఖనిలో రోడ్డు విస్తరణ మంచిదే. ఎక్కడ కావాలి? జన నివాస జనాలు తిరిగే దగ్గర కావాలి. లక్ష్మణ్ పోతే హాస్పిటల్కి పోదామంటే ఓల్డ్ లక్ష దగ్గర పెట్టేస్తున్నాం. ఆఫీసర్లు, ప్రభుత్వంలో ఎవరు, ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవడైనా కానీ ఆఖరికి ఎత్తుకపోవాలి గోదావరి ఖనిలో లక్ష్మణ్ వాళ్ళు. ఏ లక్ష్మీనగర్ డెవలప్ చేయాలని కోరుకోలేదా మీకు? కార్మికుల పుక్కడి కోటలు ఉన్నాయి కాబట్టి కూలగొట్టాలని కోరిక వచ్చిందా? నిజమే, అక్కడ చేయండి. ఇక్కడ కూడా కార్మికులు దేనికి ఏ సిద్ధానికైనా సిద్ధపడతారు. కానీ అక్కడ ఏమి చేయకుండా కేవలం కార్మికుల కోటలు ఎట్లయితే తరిమితే పోతారు, వీళ్ళని యాక్షన్ తీసుకునే చట్టం మా చేతులు ఉంది, భయభ్రాంతులకు గురి చేయొచ్చు అని చెప్పే సిస్టమ్ తప్పని అంటున్నాం. ఆర్జీఎంల క్వార్టర్లేవా జీఎం గారు? దాదాపు తొమ్మిది వేల క్వార్టర్లు సింగరేణి ఆర్జీవన్లో ఉంటే సింగరేణి కార్మికుల ఆర్జీవన్లో ఎంతమంది ఉన్నారు? ఇల్లీగల్గా ఎంతమంది ఉన్నారు? సేమ్ ఇట్లాంటి డీటై పాత క్వార్టర్లలో కొన్ని వెయ్యిల క్వార్టర్లు ఇల్లీగల్ ఉన్నాయి. ఇవాళ కనీసం ఇంటికి రాయ పవర్ కూడా చెల్లిస్తలేరు. మీరు నిజంగానే డెవలప్మెంట్ కోసం అయితే వీళ్ళని పిలిచి మాట్లాడి ఆర్జీ వన్లే కనీసం సెట్ చేస్తామని చెప్పని ఉండే. నిర్దాక్షిణ్యంగా పందులు కుక్కలు వండే క్వార్టర్లు ఫోటో చూసి వచ్చిన ఇచ్చిన అలాట్మెంట్, కుక్కలు కూడా వండే వీళ్ళకి అలాట్ చేసిన నెంబర్లు ఇచ్చిన క్వార్టర్లలో సందనాపురంలోకి దాదాపు తొంభై క్వార్టర్లు ఇచ్చిండ్రు భూ నిర్వాసుల కింద. ఉన్న మంచి క్వార్టర్లన్నీ రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చేసిండ్రు. మీరు ఇచ్చే క్వార్టర్లన్నీ వందల మంది రిజెక్ట్ చేసి పది సంవత్సరాల ఖాళీ క్వార్టర్లు కార్మికులు చౌరస్తున్న కార్మికులకు మీరు ఖాళీ చేయించి పంపిస్తారా? మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే సెక్టర్ వన్ల వీళ్ళ చుట్టుపక్కల ప్రాంతాలలోనే కార్మికేతరుల క్వార్టర్ ఖాళీ చేయించి ఫస్ట్ ముందు ఇస్తామనన్నా చెప్పండి. కనీసం రోడ్డు విస్తరణలో భాగంగా ఎక్కడైతే టైట్ ప్రదేశం ఉందో అందులో ఉన్న కార్మికులతో మాట్లాడి విస్తరణ చేయండి, ఒప్పించి చేయండి. ఏ రోడ్డు ఇప్పుడు పోయింది, నియోజకవర్గం నుంచి రోడ్డు రోడ్డు ఉంది, అటు ఇటు పదిహేను ఇరవై ఫీట్లు ఇల్లీగల్ అయింది. ఎవరైనా ఇల్లీగల్ అయిన భూమి తీసుకుంటారు కానీ ఉన్న క్వార్టర్లు కూడా కొట్టి ఇల్లీగల్ చేసిన వానికేమో సొంత ఇల్లు కట్టియాలా, పర్మనెంట్ క్వార్టర్ ఉన్నోనికేమో మొదలు మెడలు పెట్టి కొట్టాలా? ఇది ఎక్కడ చట్టం వచ్చింది? కొత్త చట్టం.
మేమంటున్నాం, ముందు ఇది చేతిలో పవర్ ఉంది కదా అని కార్మికులు దౌర్జన్యం చేస్తే కార్మిక సంఘాలుగా చూస్తూ ఊరుకోం. మీ కోట్లు వేసి వేసిన వాళ్ళకి మీరు లాభం చేయాలనుకుంటున్నారు, మా కోట్లు వేసిన వాళ్ళకి మరి మేము కూడా లాభం చేయాలి కదా. మేము కార్మిక సంఘాలు గడ్డి విగడానికి కార్మిక కార్మికుల కోసం సంక్షేమం కోసమే ఉన్నాం. మేము కార్మికులకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఏ కార్మిక సంఘం ఊరుకోదు.
ఒక సామాజిక విధ్వంసం జరుగుతుంది రోడ్డు వెడల్పు పేరుతో. అది సామాజిక విధ్వంసం జరిగి పార్లమెంట్ ఎన్నికల వేళ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి మరి ఏ విధమైన మాండేట్ తీసుకుందాం అనుకుంటున్నారు? మరి లక్ష ఓట్లు వచ్చిన నిరంకుశత్వం అని చెప్పేసి అందరి మద్దతు ఉన్నది అనుకుంటున్నారా? మరి తెలియదు కానీ మరి ఎక్కడి నుంచి వచ్చిన ఈ విషపూరితమైన ఆలోచనలో తెలియట్లేదు. కానీ రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని స్వాగతించాలి, పట్టణం అభివృద్ధి చెందాలి, పట్టణాన్ని సుందరీకరించుకోవాలి, దానికి అందరి మద్దతు ఉంటుంది. రోడ్డు విధ్వంసం పేరుతోటి మరి ఇండ్లను కూల్చడం అనేది ఈ కొత్త ఈ సాంప్రదాయం ఎక్కడ లేదు. అక్కడ ఎక్కడనో బాంబేలోనో లేకపోతే ఢిల్లీలో ఒక కార్పొరేట్ శక్తులు కొన్ని వాడలను కబ్జా చేసి కబలించి వాళ్ళను అక్కడ నుంచి ఎల్లగొట్టి అక్కడ కార్పొరేట్ ఫైవ్ స్టార్ హోటల్ అవి కట్టినట్టు మరి మన గోదావరిఖనికి అంత సీన్ లేదు. లక్ష నలభై రెండు లక్షల నలభై వేలు ఓట్లు ఉన్నది, రెండు లక్షల ఎనిమిది వేలకు తగ్గింది, ముప్పై రెండు వేల ఓట్లు పోయినాయి. ఇది ఆన్ రికార్డు. ఈ ఊరు మైగ్రేట్ అయింది. ఈ ఊళ్ళో దాదాపుగా సింగరేణి వ్యాప్తంగా యాభై ఐదు వేల కోటర్లు ఉంటే కార్మికులు నలభై వేల మంది ఉన్నారు. పదిహేను వేల కోటర్లు ఖాళీగానే ఉన్నాయి. మరి ఇవన్నిటికీ డెవలప్మెంట్ ఇచ్చి ఇవన్నిటికీ ఏదైనా వ్యాపారం చేసుకోవాలి తప్పదు. ఇవ్వండి, బెల్లంపల్లిలో ఆల్రెడీ ఇచ్చారు. కాకపోతే ఇక్కడేం జరుగుతుందంటే కోటర్లను తీసేసి అభివృద్ధి చేయడం అనేది మరి ఇది గత అరవై డెబ్బై ఏళ్ళలో ఎవ్వరికి రాని ఆలోచన మరి ఇక్కడ ప్రస్తుత పాలకులకు రావడం, అది అనఫీషియల్గా రావడం, దానికి ఆర్జీవన్ జిఎం గారు వత్తాసు పలకడం, మరి తన బంధువర్గం అత్తగారు మామగారు ఈయనే ఉన్నారు. మరి ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళను పులకరింపజేయడానికా, ఆయన సామాజిక వర్గానికి మేలు చేయడానికా మరి ఈ యొక్క ఏకా ఏకాఏకిన ఒక సర్క్యులర్ ఇచ్చిళ్ళు. ఏం సర్క్యులర్ అంటే దీంట్లో ఏం లేదు, ఒక డిస్పాచ్ నంబర్ లేదు, ఒక ఒక రిఫరెన్స్ నంబర్ లేదు, ఏది లేదు. ఎవడన్నా చూస్తే ఏ చిక్కరు, ఎవరికి చిక్కరు. ఏంటిది దీని సారాంశం అంటే, మేము అభివృద్ధి పనిలో భాగంగా డెబ్బై రెండు కోటానికి నిర్ణయించినాం, మీ కోటర్ను తొలగిస్తున్నాం, మీకు ఫలానా కోటర్ను కేటాయించినాం, ఏకవాక్య తీర్మానం. నువ్వు ఖాళీ చేయాలి పదిహేను రోజుల లోపు. సింగరేణి వాళ్ళ అయ్యదా జాగీర్ ఎవరిది? సింగరేణి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరిది. నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వము, యాభై ఒక్క శాతం రాష్ట్ర ప్రభుత్వము. ఎస్టేట్ కార్పొరేట్ వాళ్ళ అనుమతి ఉండాలి. తొలగించాలంటే ఇష్టం వచ్చినట్టు ఒక సింగరేణి ఆర్జీవన్ జీఎం చెప్తే అయిపోతుందా? ఆయనకున్న పవర్స్ ఎంత? చిన్నదానికే కొత్తగూడెం కార్పొరేట్ పంపించినామని లెటర్ ఇస్తారు. మరి ఇప్పుడు ఎందుకు కొత్తగూడెం కార్పొరేట్కు పంపలేదు?
దయచేసి ఇది ఒక కుట్ర జరుగుతున్నది. అక్కడ క్వార్టర్లు కిరాయికి వస్తున్నాయి, కిరాయికి ఇస్తున్నారట. కిరాయికి ఇచ్చిన వాళ్ళు ఎంతమంది అండి? రోడ్డు మీద ఉన్న క్వార్టర్లు దాదాపుగా పదహారు క్వార్టర్లు. మరి మిగతా క్వార్టర్లు సెకండ్ క్వార్టర్ ఎందుకు తీస్తున్నారండి? కిరాయికి ఇచ్చినారంటే షెడ్లు తీసేయి, ఇల్లీగల్ ఆక్యుపేషన్స్ అయితే. ఇల్లు తొలగించుడు ఎందుకండి? అంటే మొత్తం ఒక్కసారి మైదానం సాఫ్ చేసి ఇక ఊళ్ళే జాగలేదు, ఎక్కడ ఊళ్ళే జాగలేదు. ప్రైమ్ ల్యాండ్ ఉండాలి, దాన్ని కబ్జా చేయాలి. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్లు, సిఎంఆర్ షాపింగ్ మాల్ కట్టాలి, డిమార్ట్కి ఇవ్వాలి, లేకపోతే ఇంకోటికి ఇవ్వాలి. ఇదా అండి? హైకోర్టు ఖాళీ, మన డిస్ట్రిక్ట్ కోర్టు ఖాళీ అవుతుంది. Civil court, junior civil judge, senior civil judge కోర్టులు ఖాళీ అవుతున్నాయి. కావాల్సినంత జాగా ఉన్నది, అది చేయర్రి. డెబ్బై రెండు షటర్లు ఐడిఎస్ఎంటీలో ఖాళీగా ఉన్నాయి, అవి ఓపెన్ చేసుకోర్రి. నలభై షటర్లు లక్ష్మీనగర్లో టూలెట్ బోర్డులు ఉన్నాయి. ఇక ఏడ వ్యాపారం లేదు కానీ ఏం వ్యాపారం అయినా దౌర్జన్యం అండి ఇది. ఎవరికైనా హైదరాబాద్ కావాలా, హైదరాబాద్ లెక్క గోదావరి కానీ చూడాలనుకుంటారట. హైదరాబాద్లో పోటీ అని ఉంటారు కదా, మా ఊరికి ఎందుకు వచ్చిల్లు? మా ఊరు హైదరాబాద్ కాదు, మా ఊరు గోదావరిఖనే. మా ఊరు గోదావరి నది తీరాన ఉన్న సిరుల సంపద సింగరేణికి ఉన్న గోదావరి కానీ గిదే కల్మషం లేని మనస్తత్వాలు గివ్వే. మా మీద ఎందుకంది ఈ డాడీ? రాజకీయ కక్షలు ఉన్నాయా ఏమన్నా? ఫస్ట్ క్వార్టరు అని అంటే సమంజసంగా ఉండదు, రెండో క్వార్టర్ అంటే ఇక్కడనే ల్యాండ్ యాక్విజిషన్ దౌర్జన్యం అవుతుంది. దీనికి ఆర్జీవన్ జీఎం గారు వత్తాసు పలుకుతున్నారు.
విలేకరుల సమావేశంలో వివిధ కార్మిక సంఘాల నాయకులు ఆకుల హరిన్, I Krishna, Naresh, మాజీ కార్పొరేటర్ తోట అనసూర్యతో పాటు క్వార్టర్లు కోల్పోతున్న కార్మిక కుటుంబాలు పాల్గొన్నారు.